This is where God is sending to Moses to Egypt to redeem the Israelites.
ఇక్కడ మోషేని దేవుడు ఐగుప్తు రాజైన ఫరో దగ్గరికి పంపిస్తున్న సంఘటన.
So the Lord is speaking to him to go on this mission.
దేవుడు మోషే నువ్వు వెళ్ళు, నేను పంపిస్తున్న వాడు నేను అని దేవుడు మోషేని బలపరుస్తూ పంపిస్తున్నాడు.
See, Moses, his background is very highly educated.
మోషే గారు బాగా చదువుకున్న ఆయన, మంచి విద్యా బ్యాక్గ్రౌండ్ ఉంది.
He studied in the Egyptian palace, how educated he must be.
మీకు విషయం తెలుసా? ఐగుప్తు రాజమందిరంలో ఉన్నతమైన విశ్వవిద్యాలయంలో ఉన్నతమైన విద్యను అభ్యసించిన వాడు మోషే గారు.
He is a very good fighter.
మీకు విషయం తెలుసా? అంతేకాదు పరాక్రమశాలి, ఆయనకి ఫైటింగ్ చేయడం వచ్చు.
He even murdered one person there in Egypt.
ఎంత టాలెంటెడ్ అంటే ఐగుప్తులో ఒకడు లేపేశాడు, చంపేసేసాడు.
So some issues happened, he came and is tending the flocks.
కొన్ని విషయాలు అక్కడి నుంచి పారిపోయి వచ్చి వాళ్ళ మామగారు ఊర్లో పశువులు మేపుతున్న సంగతి అంతా మీకు తెలుసు.
So now the Lord wants to send him to redeem his people.
ఇప్పుడు మోషే, అలాంటి మోషే గారిని దేవుడు ప్రజలను విమోచించడానికి ఐగుప్తుకు పంపిస్తున్నాడు.
So he is saying, oh my Lord, I am very small. I cannot do this great mission you are giving me.
అంత గొప్ప మోషే గారు ఏమంటున్నాడు? టాలెంటెడ్ మోషే గారు, ప్రభువా ఈ పని జరిగించడానికి నేను ఎంతటి వాడినయ్యా అని దీనంగా అడుగుతున్నాడు అనమాట.
In those days, if you are to become a slave to Egypt, no one can come out from the Egypt.
ఆ రోజుల్లో పరిస్థితి ఏంటి తెలుసా? ఒక్కసారి ఐగుప్తు దేశానికి దాసుడిగా వెళ్ళాడంటే ఆడు చచ్చే వరకు కూడా వాడిని విడిపించడం ఎవరి వల్ల కాదు.
Those days, Egypt was a superpower.
ఎందుకంటే ఆ రోజుల్లో ఐగుప్తు దేశం అనేది ఇప్పుడు అమెరికా వలె ఆ రోజుల్లో సూపర్ పవర్ దేశం అనమాట అండి అది.
Yeah, nowadays like America, like that is superpower those days.
ఆ రోజు ఇప్పుడు అమెరికా ఎంత సూపర్ పవరో ఆ రోజుల్లో ఐగుప్తు అనేది super power country.
So Moses is struggling. Oh my God, I am already, in case if I go, they will kill me because I already murdered an Egyptian. I am here, but the Lord wants me to go there and redeem his people. This is a great mission for Moses.
అదేంటి ప్రభా, నేను అక్కడి నుంచి పారిపోతాను, నన్ను అక్కడ పొమ్మంటావేంటి ప్రభా అని చెప్పని అంటున్నాడు. లేదు నువ్వు వెళ్ళు అని దేవుడు నేను పంపిస్తున్నాను అంటున్నాడు మోషేతో.
But the Lord says, you should go and redeem my people from Egypt.
మోషే అంటున్నాడు, ఏ నువ్వు భయపడతావేంటయ్యా, నేను పంపిస్తున్నాను, నువ్వు వెళ్ళు, నువ్వు విడిపించగలవు, నేను నీకు తోడై ఉన్నానని మోషే దేవుడు బలపరిచాడు.
Lord, I cannot, Lord, he's saying.
ప్రభా నేనంతటి వాడిని, నా వల్ల కాదు బాబు అంటున్నాడు మోషే.
So what he's thinking, oh my God, I have to now use my talent, use my education, do something and redeem the people. That is his plan.
ఆయన ఏమనుకుంటున్నాడు, నా టాలెంట్తో, నా ఎడ్యుకేషన్తో నేనేదో నా కాళ్ళ మీద నిలబడి విమోచించగలను అనుకుంటూ నా వల్ల కాదులే అంటున్నాడు అనమాట అండి.
But the Lord is saying here, no, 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 you are not going alone by your stuffs. I am coming with you. I am sending you.
ఓ మోషే, నువ్వేదో ఎరగదీసేస్తావు, పగలు తీసేస్తావు నీ టాలెంట్తో అని చెప్పి నేను పంపించట్లా, నువ్వు ఒక్కడే వెళ్ళట్లా, నీతో నేను వస్తున్నాను, నిన్ను పంపించేవాడు నేనే, నీ కార్యాన్ని చేయడానికి నిన్ను బలపరిచేవాడు నేనే అని చెప్పని మోషే దేవుడు బలపరుస్తున్నాడు అనమాట అండి.
This is the very critical situation for Moses.
ఇది మోషే గారికి చాలా క్లిష్టమైన సమయం.
If he does not believe the Lord's power, the Lord's power become his meditation, depend on Lord's power, God's power, he will die. He cannot do this mission.
దేవుడు బలాన్ని గనక మోషే గారు నమ్మకపోతే, దేవుడు శక్తిని గనక మోషే ఆశ్రయించకపోతే ఐగుప్తుకి వెళ్ళి ప్రాణాలు తిరిగి వచ్చేవాడా? సాధ్యమయ్యేది కాదు విడిపించటం.
Praise be to God.
దేవుని స్తుతి కలుగును గాక.
But if he believes the power of the Lord, see what happened. He redeemed his people. Now, even now, we read about Moses like a great hero of faith.
గొప్ప గొప్ప విషయం చెప్పమంటారా? తన బలాన్ని, తన టాలెంట్ బట్టి కాకుండా దేవుని శక్తిని ఆశ్రయించి నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడని అడుగు ముందుకు వేసి ఐగుప్తుకు వెళ్ళి సజీవుడిగా రావటమే కాకుండా లక్షలాది మంది ప్రజలను విడిపించి తీసుకొచ్చి హీరోగా నిలబడ్డాడు ఈ రోజున మోషే గారు. అలాగే దేవుడిని కూడా చేయబోతున్నాడు అనమాట.
The Lord is saying here right now,
ఇప్పుడు దేవుడిని ఆ మోషేకి తోడైన దేవుడు మీతో మాట్లాడుతున్నాడు.
maybe many people are like, I see some students and some people are doing even ministry and some people are doing job, whatever you can do.
ఇక్కడ చదువుకుంటున్న మీరు కొంతమంది వ్యాపారం చేసేవాళ్ళు ఉండొచ్చు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళుగా కనపడుతున్నారు, స్టూడెంట్స్గా కనపడుతున్నారు, ఉద్యోగస్తుల కోసం వెతుకుతున్న వాళ్ళుగా కనిపిస్తున్నారు. మీరు ఏ పని చేసుకునే వాళ్ళైనా
Please put down all your degrees, talent, everything just put down.
కాబట్టి నీకున్న టాలెంట్స్, నీ బలము అన్ని పక్కన పెట్టేసేయి.
That is for worldly people. That is not for us.
అది లోక సంబంధమైన ప్రజలు ఆశ్రయించే విషయాలు అవి.
See, look at the worldly people, how natural life they are living.
కాబట్టి వాళ్ళు సాధారణమైన జీవితం జీవించే సామాన్యులు.
Be strong in the Lord and the power of the Lord. It must be your meditation.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నీ మనసులో గుర్తుపెట్టుకోవాల్సింది, నువ్వు దేవుని బిడ్డవు, దేవుని శక్తి నీలో ఉంది. మోషే వలె అసాధారణమైన కార్యాలు చేయటం కొరకై నీవు దేవుడు నిన్ను ఎన్నుకున్నాడని గుర్తుపెట్టుకొని
Go from the Genesis to Revelation, search and see where the Lord works in awesome and a mighty way.
దేవుడు ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథం చూస్తుంటే అసాధారణమైన రీతిలో తన ప్రజలను వాడుకున్న దేవుడు, అసాధారణ వ్యక్తులుగా నిలబెట్టిన దేవుడు అని మనం చూడొచ్చు.
As you get the revelation, as you have the knowledge more and more, automatically this Lord's power, you start to believe in the power of the Lord, whatever you do.
కాబట్టి నా దేవుడు శక్తి నువ్వు పొందుకుంటే, దేవుడి యందు విశ్వాసంతో ఉంటే, నువ్వు ఈ రోజు నుంచి సామాన్యుణ్ణి, సామాన్యురాల్ని అన్న ఫీలింగ్ పక్కన పెట్టేసి, నా దేవుడు అసాధారణమైన వాడు, నేను ఒక అసాధారణమైన దేవుని బిడ్డను అన్న విషయమే నువ్వు మనసులో ఎప్పుడు ధ్యానించాలి.
In the life, the success is very important.
జీవితంలో విజయం అనేది చాలా ప్రాముఖ్యం, సక్సెస్ అనేది.
If you live a success life, you can be a better witness for Christ and the power of the Lord.
నీవు రక్షించబడి దేవుని కొరకు జీవిస్తూ విజయవంతమైన జీవితం జీవిస్తూ నువ్వు నిలబడితే సాక్షిగా ప్రభుకి మహిమ కలుగుతుంది నీ ద్వారా.
Many people come to church just to go to heaven. Okay, I become a Christian, I go to church because I have to go to heaven. They think in that way.
చాలా మంది ఏమంటారంటే, నేను బాప్తీసం తీసుకున్నాను, చర్చికి వస్తున్నాను కాబట్టి పరలోకంకి వెళ్ళిపోతాను అనుకుంటారు అనమాట అండి. అట్లా అనుకోకండి.
Going to heaven is the simplest thing in the world.
కాబట్టి పరలోకం అంటే విషయం కాదు ఇక్కడ.
If you believe in the name of Jesus, already you are in heaven. For sure you will go to heaven.
ఖచ్చితంగా యేసు ప్రభు విశ్వాసం ఉంచిన నీవు ఖచ్చితంగా ప్రభు పిలిచినప్పుడు పరలోకానికి వెళతావు, అది guarantee.
But living as a witness and a successful life on this earth, we need to do some homework.
పరలోకానికి వెళ్ళడానికంటే ముందు ఇక్కడ కొంత హోంవర్క్ చెయ్యాలి. అదేంటంటే ప్రభు శక్తిని ఆశ్రయిస్తూ, ప్రభు వాక్యం నిలిచి, ప్రభు సాక్షిగా విజయవంతమైన జీవితం జీవిస్తూ నువ్వు ప్రభు బిడ్డని అని ప్రభుని మహిమపరచాలి. అక్కడ ఇక్కడ నువ్వు చేయాల్సిన హోంవర్క్ అది.
Praise be to God.
దేవునికి స్తుతి కలుగును గాక.
We have to do some homework to live a successful and a witnessing life for Christ.
కాబట్టి ఇక్కడ విజయవంతమైన జీవితం జీవిస్తూ సాక్షిగా బ్రతకడానికి నువ్వు కొంత హోంవర్క్ చేయాలి. ఇక్కడ దేవునికి ప్రార్థన చేయండి.
Pray to God. Ask Him to help. God, help me to understand your power.
దేవా, ప్రతిరోజు ప్రార్థనలో దేవుడిని అడగండి, ప్రభువా నేను ఒక అసాధారణమైన జీవితం జీవించడానికి, నీ కొరకు సాక్షులు పడటానికి నాకు సహాయం చేయమని అడగ నువ్వు.
Take the scripture where the Lord's power is revealed tremendously.
కాబట్టి దేవుని వాక్యం ధ్యానిస్తూ ఉండండి. అమ్మగారు చెప్పింది మీ జీవితం అద్భుతంగా రూపాంతరం చెందుతుంది.
Meditate on it.
దేవుని వాక్యం మీద మనసు పెట్టండి.
Wherever you are, just share with your friends and with your people, those who are around you.
నీకు తెలిసిన దేవుని వాక్యాన్ని సాక్ష్యాన్ని ఇతరులతో పంచుకుంటూ ఉండండి.
God will do extraordinary things through you.
నీ జీవితంలో నువ్వు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అద్భుతమైన అసాధారణమైన కార్యాలు నీ జీవితంలో నీ ద్వారా దేవుడు జరిగించబోతున్నాడు.
Just one scripture, Hebrews chapter 11, verse 32.
ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తున్నాను. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 32 వచనం. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 32 వచనం.